దైవజనులకు వందనములు. దేవుడు తన పోలికలో నరుని సృజించెనని బైబిల్లో వ్రాయబడి ఉంది. దేవుని పోలికలోని ఆది మానవ జాతి ఎలా ఉండేది?
మంచి ప్రశ్న. దేవుడు తన పోలికలో తన స్వరూపంలో నరుని సృజించినప్పుడు ఆనాడు వేల సంవత్సరాలు బ్రతికిన వాళ్ళు కూడా ఉన్నారు. రికార్డెడ్గా చూస్తే తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికిన ఆయన గురించి కూడా వ్రాయబడింది ఆది కాండంలో. మరి ఆనాడు జాయ్, ఎగ్జైట్మెంట్, హార్మోనీ ఎక్కువగా ఉండేది. మానవులు దైవచిత్తంతో ఎప్పుడూ అనుసంధానమై జీవించేటువంటి వాళ్ళు. ప్రకృతి యొక్క నియమాలు, ప్రకృతి యొక్క చట్టాలన్నీ కూడా చక్కగా అమలవుతున్నటువంటి దినాలవి. ఆ రోజుల్లో ఏ మానవుల్లో చూసినా కూడా దైవత్వం మాత్రమే ఉండేది. ఇదంతా కూడా రెండు వందల మిలియన్ ఏళ్లకు పూర్వం నాటి మాట అన్నమాట. అయితే నేడు పగ, ద్వేషం, ప్రతీకారమే ప్రపంచంలో రాజ్యమేలుతూ ఉంది. ఎందుకు ఇలా జరుగుతూ ఉంది అనంటే, మనమంతా కూడా ఆల్రెడీ పదకొండు లోకాలలో అన్ని పరీక్షలు పాస్ అయిపోయినాం. అయితే ఫైనల్ పరీక్షగా భూమి మీదకి దేవుడు మనల్ని పంపించాడు. అంటే ఇక్కడ ఈగో రాజ్యమేలుతుంది, అహంకారం రాజ్యమేలుతుంది, ద్వేషం, అహంకారం, పగ, ప్రతీకారం, అసూయ ఇప్పుడుండే ప్రపంచంలో ఎక్కువగా ఉంటాయి. వీటన్నిటిని కూడా పోరాడి మళ్ళా మనం దైవత్వం సాధిస్తేనే మనం పరలోక రాజ్యంలో నిత్య జీవంలోనికి ప్రవేశించగలుగుతాము.